నువ్వు అడగాల్సింది క్లారిటీతో అడుగు, నేను చెప్తా.
సార్, వ్యవసాయం ఎక్కడ చేయబోతున్నారు సార్?
మార్స్ కానీ లేకుంటే చంద్రమండలంలో కానీ చేయబోతున్నా.
Sir Reddy గారు, sir last question sir.
అది ఏదన్నా రాజకీయాలకు సంబంధించిందా?
Sir sir sir, విశాఖపట్నంలో మహిళ మీ పైన ఆరోపణలు చేసిన, మీ పైన కొంతమంది ఆరోపణలు చేసిన సందర్భంలో మీరు ఒంటరిగా ప్రెస్ మీట్ పెట్టారు.
సార్ ఓకే
పార్టీ ఆ రోజు మీ పట్ల ఎవరు కూడా వచ్చి మీకు ధైర్యంగా మీ వెనుక నిలబడడం లేదు. కేవలం ఆ సందర్భంలో అవంతి శ్రీనివాస్ గారు ఒక్కరే మీతో పాటు కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేశారు. అట్లాంటిది ఏమైనా మీకు పార్టీ మిమ్మల్ని పట్టించుకోలేదనే కోణంలో మీకు ఏమైనా అనిపించిందా? నాటి సందర్భం నుంచి కూడా మీకు కొంత అసంతృప్తి ఉన్నట్టు అనిపించింది
మీకా?
డెఫినెట్లీ అందరికీ.
మీకందరికి అనిపించిందా? మీ అందరికీ
సోషల్ మీడియాలో ఇప్పుడు మీరు రాజీనామా చేసినంటే సజ్జల ఉన్నాడు, సజ్జల చేయబట్టే విజయసాయి రెడ్డి రాజీనామా చేసినారని పెద్ద ఎత్తున
సార్,
ఏది మళ్ళీ చెప్పండి.
నడుస్తుంది సోషల్ మీడియాలో కూడా.
మళ్ళీ
సజ్జలకు ప్రాతినిధ్యం తగ్గించారని ఒక
విజయసాయిరెడ్డి ప్రాతినిధ్యం ఎవ్వరూ తగ్గించలేరు, ఏ ఒక్కరూ తగ్గించలేరు. నా కెపాసిటీస్ నాకుంటాయి. పని నువ్వేనా తగ్గించగలవా? రాధాకృష్ణ అన్నా తగ్గించగలడా?
మరి మీరే చేయలేకపోతే న్యాయం ఎవరు చేస్తారు సార్ పార్టీకి?
తగ్గించలేడు కదా. నా
మీ కెపాసిటీ అంత పెద్దగా ఉన్నప్పుడు మీరే చేయలేకపోతే.
కెపాసిటీ, నా సామర్థ్యం ఏందననేది నాకు తెలుస్తుంది.
అవును
దాన్ని కృష్ణ అంచనా వేయలేడు, ఇంకొకరు అంచనా వేయలేడు. నా దృష్టిలో నేను న్యాయం చేయగలిగితే నేను చేస్తానని చెప్తాను, లేకుండా ఉంటే నేను చేయలేనని చెప్తాను. ఈ సందర్భంలో ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని వాస్తవాలు. ఈయన అడిగినట్టుగా ఇప్పుడు నిజం చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు అని అంటున్నాడు కదా, ఇవన్నీ కూడా నిజాలే.
సార్, ఒకటి క్లారిటీ సార్, ఒకటి క్లారిటీగా అడుగుతా
ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు, గతంలో కూడా అబద్ధం చెప్పలేదు.
సార్, 9 ఏళ్ళు ఎంపీగా ఉన్నారు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. సంతృప్తిగా ఉందా మీ రాజకీయ జీవితం? ఇప్పుడు ఏం బాధ లేదా ఈ రాజకీయాల నుంచి తప్పుకోవడం?
ఇప్పుడు నేను మీ ముందేదన్నా కళ్ళనీళ్ళు పెట్టుకున్నానా? నేను రాజీనామా సమర్పించి బయట వచ్చాను, మీతో సంతోషంగా నేను ఈ క్షణాలు గడుపుతా ఉన్నా. నాకు బాధ అనేటటువంటిది ఏ మనిషికైనా ఉంటుంది. నేను అబద్ధం చెప్పను, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. మనసులో ఎక్కడో కొంత బాధ అయితే ఉంటుంది, కానీ ఆ బాధ అన్నటువంటి దానికన్నా నేను న్యాయం చేయలేకపోతున్నానే అన్నటువంటిదే ఎక్కువ బాధను కలిగిస్తుంది. కాబట్టి న్యాయం చేసేటటువంటి మరొక వ్యక్తికి ఈ పదవి దక్కాలని నేను కోరుకుంటా ఉన్నాను. అది ఎవరైనా కావచ్చు.
కానీ మిమ్మల్ని మేము బాగా మిస్ అయిపోతుంటాం సార్. మీరు ఛాలెంజ్లు చేయటం, తర్వాత మేము ప్రచారం చేయటం, ఇవన్నీ ఒకటి ఉంటుంది.
నేను ఛాలెంజ్ చేసినంత కూడా నేను చేసి చూపిస్తాను. ముఖ్యంగా మీ మీద డిఫమేషన్ కేసు అయితే వదలను. ఎందుకననంటే నేను ఉమనైజర్ కాదు, ఎవరు ఉమనైజర్ అనేటటువంటిది మీకు తెలుసు. దాని విషయంలో మాత్రం నేను వదిలే ప్రసక్తే లేదు. ఇంకా చాలా చాలా ఉన్నాయి. కేవీరావు విషయం నేను లాస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను చెప్పా, కేవీరావు మీద డిఫమేషన్ వేస్తాను అని. ఈ రోజు చెప్తా ఉన్నా, కేవీరావు మీద డిఫమేషన్ వేస్తాను అని.
ఇంక ఈ కేసులు కొనసాగుతాయి.
మీకు ఉంటాయి, వాళ్ళకు ఉంటాయి అన్నీ.
కొనసాగితే నేనేం భయపడేవాడిని కాదు కదా. సంవత్సరం రోజులు జైల్లో ఉండొచ్చి నేను 9 సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశాను. 22, 23 కేసులున్నాయి. భయం అనేటటువంటిది ఈ ఒంట్లో లేదు, భవిష్యత్తులో కూడా రాదు.